నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి దగదర్తి గ్రామంలో ఈ రోజున 1వ తేదీన ఎవ్రీ నెల 1వ తేదీ ఇచ్చేటువంటి పెన్షన్లని ఈరోజు దగదర్తిలో ఇచ్చేందుకు ఈ గ్రామానికి విచ్చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా భర్తలను కోల్పోయి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరూ కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు రానటువంటి పరిస్థితి ఉంది. దానిని గుర్తించినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ తల్లులకు తోడుగా ఉండాలి, వారికి చేయూతనివ్వాలి, భర్తలను కోల్పోయినటువంటి ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ చనిపోవడం జరిగిందో వాళ్ళ యొక్క భార్యలందరికీ కూడా ఈ రోజున కావలి నియోజకవర్గంలో 668 మందికి ఈ రోజున వితంతు పెన్షన్లని అదనంగా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా దగదర్తి మండలంలో కూడా 113 పెన్షన్లని ఈ రోజున దగదర్తి మండలం పంచడం, 104 పెన్షన్లను అల్లూరు, అదేవిధంగా కావలి పట్టణానికి 189, 114 రూరల్ మండలం, బోగోలు మండలానికి కూడా 127 పెన్షన్ల లెక్కన 668 పెన్షన్లను ఈరోజు కొత్తగా శాంక్షన్ చేశాం. నేటి నుంచి వారికి నిరంతరం కూడా ఈ పెన్షన్స్ ఎవ్రీ నెల 1వ తేదీన రావటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దగదర్తి మండలానికి, దగదర్తి గ్రామానికి విచ్చేసినప్పుడు ఈ గ్రామ నాయకత్వం, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ గిరిజన కాలనీని సందర్శించడం జరిగింది. ఈ గిరిజన కాలనీలో ఎలక్షన్ల ముందు ఇదే వేప చెట్టు కింద నేను ఇక్కడ క్యాన్వాస్ కూడా చేయటం కూడా జరిగింది. ఈ కాలనీ నుంచి నాకు అత్యధికమైన మెజార్టీని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందించినందుకు మరొకసారి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయటం కూడా జరుగుతుంది. అనాదిగా కూడా గిరిజన కుటుంబాలు, చాలా కుటుంబాలు ఇల్లు ఎప్పుడో పూర్వకాలంలో కట్టుకున్న కుటుంబాలే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా కాలనీలు మంజూరు చేసేదానికి ప్రభుత్వానికి నివేదికలు పంపించి కాలనీలు తప్పకుండా మంజూరు చేపిస్తామని కూడా వాళ్ళకి మాట ఇవ్వటం కూడా జరిగింది. ఇక్కడ దాదాపు సీజేఎఫ్ ల్యాండ్స్ 40 ఎకరాల భూమి వాళ్ళకి ఉంది. అనాదిగా కూడా 2018-19 కాలంలో ప్రభుత్వం సీజేఎఫ్ ల్యాండ్ని రద్దు చేస్తూ వాటిని అనాధీనమైన భూములుగా మార్చి ప్రభుత్వ భూములుగా మార్చి వాళ్ళకి రైతువారీ పట్టాలు ఇచ్చే క్రమంలో ఎలక్షన్ జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాల మీద ఇప్పటి వరకు కూడా వాళ్ళ పొలాలు వాళ్ళు సాగుబడి చేసుకుంటున్నా అవి ఇప్పుడు కూడా ఎటువంటి బ్యాంకు లోనుకి కానీ లేదా అన్నదాత సుఖీభవ కానీ ఈరోజు అర్హులు కానటువంటి పరిస్థితి ఉంది. దీన్ని తప్పకుండా గుర్తించాం. అసైన్మెంట్ చైర్మన్గా నేనే కాబట్టి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా మళ్ళా పట్టాలు ఇప్పించి ఇవి ప్రభుత్వ భూములుగానే ఉన్నాయి కాబట్టి వాటిని అనాధీన కింద పట్టాలు ఇప్పించే కార్యక్రమం కూడా స్వీకారం చుడతాము, తప్పకుండా ఇప్పిస్తామని కూడా ఈ కాలనీకి సంబంధించినటువంటి మా నాగరాజు గారికి కూడా హామీ ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళ 40 ఎకరాల భూమికి పక్కనే డిఆర్ ఛానల్ పోతుంది, కాలువలో నీళ్లు ఉన్నాయి, పంటలు పండించుకోవడానికి నీళ్లు ఎక్కని కారణాన వాళ్ళు పాపం నిజమైనటువంటి పేదవాళ్ళు, నిజమైనటువంటి హక్కుదారులు, వాళ్ళకి ఆ హక్కు లేని కారణాల పంటలు పండించుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే డిఎం ఛానల్ మీద ఒక కెనాల్ స్లూయిస్ కానీ కెనాల్ కానీ ఏర్పాటు చేస్తే నీళ్లు పారుతాయని చెప్పారు. అది ఆల్రెడీ నిధులు కూడా మంజూరైన టెండర్ కూడా జరిగింది. తప్పకుండా డిఎం ఛానల్ మీద ఇమీడియట్లీ కూడా ఆ కల్వర్ట్ని కట్టించి తప్పకుండా వీళ్ళందరికీ నీళ్లు ఇస్తానని కూడా వీళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. అందరూ శుద్ధంగా ఇల్లు నిర్మించుకోనున్నారు. రోడ్లలో ఇంకా కూడా కొంతమంది రోడ్ల మీద మట్టి తోలుకున్నందువల్ల ఆ మట్టి మళ్ళా కాలువల్లో పేరుకుపోయినందువల్ల కాలువల్లో మరమ్మతులు చేయని కారణాన, కాలువల్లో ఉండే సిల్ట్ తీయని కారణాన ఈరోజు వర్షాలు వచ్చినా ఇళ్లల్లో నీళ్లు పిట్ హౌసులు పెట్టుకుని దాంట్లో ఉంటే ఈ ఓవర్ఫ్లో అయ్యి రోడ్డు మీదకి వస్తున్నాయి. తప్పకుండా విధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రం ఆర్థికంగా అప్పులు పాలైనటువంటి పరిస్థితుల్లో ఒకవైపున పేదవాడిని హక్కును చేర్చుకునేందుకు, పేదవాడికి అండగా ఉండేందుకు మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున తల్లికి వందనం ఇవ్వటం జరిగింది. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల 10,000 కోట్ల రూపాయల నిధులని తల్లికి వందనం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఈరోజు వితంతు పెన్షన్ల కింద 2,370 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు మంజూరు చేసి వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. ఎవరైతే రైతాంగం ఉందో, రైతాంగం అంటే నిజంగా వాళ్ళు అన్నదాతలు, ఈ రాష్ట్రానికి అన్నం పెట్టేవాళ్ళు, ఈ రాష్ట్రమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా అన్నం పెట్టేవాళ్ళు. కష్టాలు నష్టాలు బాధలు ఎన్నున్నా ఎండల్లో పొలాల గట్ల మీద తిరిగి పాములు కరిసినా తేళ్లు కరిసినా పంటలు పండించి పేదవాడు కానించి ధనవంతుడి దాకా అన్నం పెట్టేదానికి కష్టపడే అన్నదాతలకి చేయూతనివ్వాలి. గిట్టుబాటు ధర లేక రైతాంగం ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తారని గతంలో ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపటి రోజున 2వ తేదీన దర్శిలో సీఎం గారి చేతుల మీదగానే శాంక్షన్ మంజూరు చేసినటువంటి నిధులను విడుదల చేయడం కూడా జరుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల రైతు కుటుంబాలకి రేపటి రోజున 7,000 రూపాయల లెక్కన రేపు అకౌంట్లో పడుతుంది. మరలా కూడా ఇంకొక 4 నెలల తర్వాత 7,000 రూపాయలు, ఇంకొక 4 నెలల తర్వాత 6,000 రూపాయలు, 3 దఫాలుగా 2 సార్లు 7,000 లెక్కన 14,000, మూడోసారి 6,000 కలిపి 20,000 రూపాయలు సంవత్సరానికి 3 దఫాలుగా రైతాంగానికి అందించబోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం మమ్మల్ని కూడా నాయకులను కూడా ఖాళీగా ఉంచకుండా గ్రామాలు గ్రామాలు తిరుగుతూ గ్రామాల్లో ఉండే ప్రజా సమస్యలు తెలుసుకోండి అని చెప్పి ప్రజల ముంగిటికి పెన్షన్లు పంచేటప్పుడు కానీ, లేదా నిన్నటి రోజున జరిగిన డోర్ టు డోర్ క్యాంపెయిన్ ద్వారా ఆ ఇళ్లలో పెన్షన్లు అవసరం ఉందా, కాలనీలు అవసరం ఉందా, రేషన్ కార్డు ఇబ్బంది ఉందా, గ్యాస్ సిలిండర్ ఇబ్బంది ఉందా అన్నీ తెలుసుకునేందుకు ఇటీవల కాలంలో మేము సర్వేలు కూడా చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా దగదర్తి మండలం ఈ రోజున రైతాంగానికి కొదవలేనటువంటి మండలం.
పేరుకు డెల్టా అయినప్పుడు కూడా 6 మండలాలు ఉత్తర కాలువ, 6 పంచాయతీలు ఉత్తర కాలువ ఉన్న నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ కూడా తవ్వని కారణాల వల్ల సోమశిల నీళ్లు సఫిషియెంట్ గా పండించుకోవడం రైతాంగం ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈరోజు డిఆర్ ఛానల్ కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతాంగం అర్థం చేసుకున్నారు కాబట్టి మేము ఒక్క పిలిపించి డిఆర్ ఛానల్ పూర్తి చేస్తాం, ఈ ఒక్క రెండో క్రాప్కి అర్థం చేసుకుని సహాయం చేయమన్నప్పుడు ఇక్కడ ఉన్న దగదర్తి పంచాయతీకి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా మంచి మనసుతో ఎంతో సంవత్సరాల నుంచి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించుకుని రెండో కారు వేయకపోయినా పర్లేదు మీరు పూర్తి చేయమని చెప్పి ఈ రైతాంగం చూపించినట్టు చొరవ, వీళ్ళు ఇచ్చినటువంటి ధైర్యంతో ఈ రోజున మేము తురిమిళ్ళ దగ్గర నుంచి కూడా ఈ రోజున కాలువని లైనింగ్ కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ యూటీని కూడా తొందరలోనే పూర్తి చేసి, అదేవిధంగా తర్వాత ఉన్న స్ట్రక్చర్లు కూడా పూర్తి చేసి రైతాంగానికి నీళ్ళల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఈ రోజున పని చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా డిఎం ఛానల్ కూడా దాదాపు 27 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి ఎప్పటి నుంచో టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ పని చేయకపోతే అదే కాంట్రాక్టర్ పిలిచి ఏ ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు ఏం కావాలన్నా మేము సహాయం చేస్తామని చెప్పినప్పుడు వారు కూడా ముందుకు వచ్చినారు. తప్పకుండా డిఎం ఛానల్ చూస్తే నారాయణపురం కానించి ఆ గ్రామాలన్నీ కూడా ఉలవపాడు దాకా కూడా నీళ్లు వచ్చి బోగోలు మండలంలో ఉన్నటువంటి మిగతా గ్రామాలకు కూడా నీళ్లు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ డిఎం ఛానల్ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా దగదర్తి మండలంలో 6 పంచాయతీలను ఉత్తర కాలువ కూడా తొందరలో నిధులు తెచ్చి దాదాపు రంగసముద్రము, దుండిగం దగ్గర నుంచి మనుబోలుపాడు వరకు కూడా కెనాల్ను గారు తవ్వితే ఈ మండలానికి అన్ని రకాలుగా కూడా ఈ రోజున ఈ రైతాంగానికి నీళ్లు ఇచ్చే దాంట్లో ఎటువంటి వైఫల్యం లేకుండా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే రోడ్డు నాణ్యత లేని కారణంలో ప్రజలందరూ అలమటిస్తున్నటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి తరుణంలో అదే కాంట్రాక్ట్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ని పిలిచి ఆ కాంట్రాక్టర్ చేతన ఈ రోజు వర్కలు చేపిస్తే ఈ రోజున దాదాపు మన నియోజకవర్గం వరకు పూర్తవుతున్న తరుణంలో 2 ఎకరాలు 2 కిలోమీటర్ల రోడ్డు ల్యాండ్ అక్విజిషన్లో పోవటం కారణంలో రైతులకు డబ్బులు ఇవ్వడంలో ప్రభుత్వం అలసత్వం వహించినందువల్ల ఈరోజు రైతాంగం అందరితో కూడా కూర్చొని మాట్లాడినప్పుడు ఈ రోజున ఎంపీపీగా ప్రసాద్ నాయుడు గారు, అదేవిధంగా వెంకటేశ్వర నాయుడు గారు, వీళ్ళందరూ కూడా కృషి ఫలితంగా ఈ రోజున డబ్బులు మీకు గ్యారంటీగా వస్తాయి, తప్పకుండా మీకు అవార్డు చేసి పెట్టాం, మీ అకౌంట్లో ఇవ్వండి, ఏదో ఒక రోజు కాంట్రాక్టర్ బిల్లు వచ్చే రోజు మీకు కూడా అకౌంట్లో డబ్బులు వచ్చేటట్టు చేస్తాం, మమ్మల్ని నమ్మి మీరు ఆ స్థలం ఇవ్వండి అన్నప్పుడు ఈరోజు చాలా మంచి మనసుతో నిజంగా వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇది నాయకుల్లో ఉన్నటువంటి లక్షణం. మన ఊరు బాగు కోసం ప్రతి ఒక్కరికి కూడా 2 సెంట్లు, 5 సెంట్లు, అర ఎకరాలు పోయినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా మన ప్రాంత అభివృద్ధి కోసం నిజంగా నాతో కలిసి నడిచినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అక్కడ దాదాపు 2 ఎకరాల 47 సెంట్లు భూమి పోతుంటే వాళ్ళందరూ కూడా తొందరలోనే డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దామారంలో ఎయిర్పోర్ట్ ఇచ్చి ఈరోజు మన ప్రాంత ప్రజలకి జీవనోపాధి కోసం ఇండస్ట్రియల్గా ప్రగతిని పెంచేదానికి నాయకత్వం వహించాడు. తప్పకుండా తొందరలోనే దామవరం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఈ గ్రామానికి సంబంధించిన నాగరాజు నాయకుడు ఇందాకే చెప్పాడు, మా పిల్లలు ఎస్టీ కుటుంబీకులు ఐటీఐలు చదివి చాలా మంది ఖాళీగా ఉన్నాయన్నారు. తప్పకుండా ఇండస్ట్రీలో ఏర్పడినప్పుడు తప్పకుండా బిడ్డలు కూడా ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ప్రయత్నం చేస్తానని, తప్పకుండా నన్ను నమ్మి నాకు ఓటేసి ఈ ప్రాంత ప్రజలందరికీ నేను రుణం తీర్చుకునేందుకు నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటాను. ఈ రోజున పెద్ద పుత్తేడు మీదుగా ఉన్నటువంటి గ్రామాలకు తురిమెళ్ల వరకు కూడా ఈరోజు రోడ్లు మంజూరు చేయించాం, టెండర్లు కూడా పిలవడం జరిగింది. అతి తొందరలో అక్కడ కూడా రోడ్లు వేయటం కూడా జరుగుతుంది. ఈ రోజున ఊసగుంటపాలెం నుంచి మన దగదర్తి మీదుగా మిగతా గ్రామాలకి పోవాల్సినటువంటి వెలుపడు వరకు పోవాల్సిన రోడ్డును కూడా మంజూరు అయింది. తొందరలో అది కూడా పూర్తి చేసి మీరు నడిచే నడక రోడ్లన్నీ కూడా సుభిక్షంగా ఉండేటట్టు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేటట్టు కూడా నేను ఎమ్మెల్యేగా నిరంతరం కూడా ఈ మండలం మీద ఒక అవగాహనతో ముందుకు పోతున్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, గతంలో ప్రభుత్వ భూములు చాలా ఉన్నప్పటికీ కూడా నిరుపయోగం ఉంటే వాటన్నిటిని ఒక్కొక్క విలేజ్ని ఒక్కొక్క దఫాలుగా తీసుకొని ఈ రోజు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆస్తులను పంచే దాంట్లో ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతమైనటువంటి విధానానికి స్వస్తి పలుకుతూ అందరికీ కూడా ఈ రోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పట్టాలు ఇప్పించి వాళ్ళకి భూములు చూపించే కార్యక్రమాన్ని కూడా నాంది పలికామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎవరో చెప్పారనో ఏదో చేశారనో డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి కోర్టులకు పోయినంత మాత్రాన ఆస్తులు రావు. మనది ప్రభుత్వం, చేసేవాడు చంద్రబాబు, చేపించేవాడు కావ్య కృష్ణారెడ్డి. తప్పకుండా మీ గ్రామాల్లో ఉన్న అర్హులందరికీ ఇయటానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీ డబ్బులు నాశనం చేసుకోకుండా ఒకటికి రెండు సార్లు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగి మీ ఆస్తులను సంరక్షించుకోండి అని, అన్నెసరీగా కోర్టులకు పోయి డబ్బులు నాశనం చేసుకోవద్దని ఈ రైతాంగానికి కూడా తెలియజేస్తూ, మంచి మండలం, రైతాంగం పరంగా మంచి మండలం, రైతాంగంతో పాటు తెలుగుదేశానికి పెట్టని కోట ఉన్నటువంటి ఈ మండలం నిజంగా నా పుట్టినలాగా నేను భావిస్తున్నాను కాబట్టి ఎక్కువసార్లు ఈ మండలానికి వస్తున్నా. ఈ ప్రాంతంలో ఉండే ప్రతి సమస్యని పరిష్కరించుకోవడానికి ప్రతి గ్రామాన్ని ఇప్పటికే నేను అధ్యయనం కూడా చేయటం కూడా జరిగింది. అతి తొందరలో మీ గ్రామానికి ఇంకా కొంత నిధులు కూడా మీ ప్రాంతానికి కూడా ఇచ్చి ముందు సిమెంట్ రోడ్లు పూర్తయిన తర్వాత డ్రైనేజీ వ్యవస్థను తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజున కొన్ని గ్రామాల్లోనే మోడల్గా డ్రైనేజీని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని ఈరోజు అడాప్ట్ చేసి కొన్ని గ్రామాల్లో చేస్తున్నాం. అతి తొందరలో అవన్నీ కూడా సక్సెస్ అయితే ఈ గ్రామాల్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకొచ్చి ప్రజలకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ప్రజలు సుఖశాంతులతో జీవించే విధంగా తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని, మీ దీవెనలు మీ ఆశీస్సులు ఎప్పుడు నిండుగా మెండుగా నాకు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యే అనేది రాజకీయంగా పదవి కోసం నేను రాజకీయం కాదు, సేవ చేయాలి. రైతాంగం బిడ్డగా వచ్చాను, రైతు బిడ్డగా పెరిగాను, రైతు కూలీగా నడిచాను కాబట్టి కష్టాలు నష్టాలు ఇబ్బందులు అన్నీ నాకు తెలుసు కాబట్టి ఇక్కడ రైతాంగానికి తోడుగా ఉంటాననే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలతో ముగిస్తున్నా. Thank you.